కక్షపూరిత రాజకీయాలు కాకుండా కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్కి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అందుకే ఈరోజు నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్న మీ ద్వారా ప్రజలందరికీ మనది ప్రజాప్రభుత్వం ఇకపైన మన ప్రభుత్వంలో ప్రజావేదికల కూల్చివేతలు ఉండవు మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆర్ట్ ఆటలాడే పరిస్థితి ఉండదు మన రాజధాని అమరావతి అమరావతి రాజధాని విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఒక ప్రత్యేకమైన సిటీగా ఆధునికమైన రాజ నగరంగా తయారు చేసుకుందాం మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏ అహంకారంతో విర్రవీగిపోయారో ఆ అహంకారం కూలిపోయింది ఎన్నోసార్లు మనం చెప్పాం ఏ వ్యక్తికి పద వస్తే వినయం కూడా అవసరం పద వచ్చిందని విర్రవీగిపోయి రేపు అనేది లేకుండా ఉండ ఉంటుందనుకుంటే మాత్రం ఇదే జరిగే పరిస్థితి వస్తుంది అయితే మీ అందరినీ నేను కోరేదో ఒకటే ఇవన్నీ ఒకే స్టడీగా మీరందరం స్టడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు బూతులు మాట్లాడే నేతల్ని అరాచక శక్తుల్ని అవినీతి పనులు చూశారు పాలకులంటే ఎలా ఉండాలో చూశారు ఈ ఐద ఐదు సంవత్సరాల్లో పాలకుడు ఎలాంటి వాడు వచ్చి అర్హత లేని వ్యక్తి ఏ విధంగా ఉన్నాడో చూశారంటే ఈరోజు ఇచ్చిన తీర్పు ఈ ఐదేండ్లు పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది మన అందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందు పోతే మనకు కూడా సమస్య వస్తుంది అదే సమయంలో ఒకటే చెప్తున్నా తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది స తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది అదే సమయంలో విధ్వంస రాజకీయాలు కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఈరోజు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను నేను ఎప్పుడూ కూడా రాగద్వేషాలకు అతీతంగా రాజ్యాంగంలో ఏదైతే మనం ప్రమాణం చేస్తామో రాజ్యాంగాన్ని అనుసరించి అదేవిధంగా పనిచేశాను మళ్ళీ ఈరోజు మే అందరికీ హామీ ఇస్తున్నాం నాకు అలవాటు ప్రజల కోసం కష్టపడడం అవిశ్రాంతంగా పనిచేయడం పోరాటాలు మాత్రమే నాకు తెలుసు ప్రజాహితం మాత్రం తెలుసు తప్పకుండా దాన్ని నిలబెట్టుకుంటాం ఇన్ని దశాబ్దాలుగా కూడా ప్రతి అడుగు కూడా మీరు ఒకసారి చూస్తే ప్రతి ఆలోచన తపన అన్నీ కూడా ప్రజల కోసమే చేశాం ఈ రోజు మనకిచ్చింది ప్రజల అధికారం కాదు ఇది ఒక పవిత్రమైన అత్యున్నతమైన బాధ్యత మనకు అప్పచెప్పారు ఈ విషయం అనుక్షణం ప్రతి ఒక్కరూ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను పద్నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర ముఖ్యమంత్రిగా ఉన్నాను పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను ఎన్నో సవాళ్లు చూశాను ఎన్నో సంక్షోభాలు చూశాను ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుని ముందుకు పోయాం రోజు కూడా మీకు అందరికీ ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తే చాలా సమస్యలున్నాయి నా అనుభవాన్ని మొత్తం తీసుకుని పూర్తిగా ఈ మీ అందరి సహకారంతో మిత్రులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో పేద ప్రజల జీవితాలను మార్చడానికి అను నిత్యం ఆలోచిద్దాం అది చేసి మన నిజాయితీని మన కృతజ్ఞతని ప్రజలకు తెలియజేద్దాం అందుకనే ఇంకొక పక్క మీరు చేస్తే ఆలోచిస్తే రాష్ట్రం పూర్తిగా శిథిలమైపోయింది దెబ్బతినని వర్గం అంటూ లేదు అందుకనే ఓసారి ఆశ్చర్యం కూడా ఇస్తుంది ఈ రాష్ట్రం నుంచి కూలి పనుల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిన వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకుని వాళ్ళ యొక్క ఫుడ్ కూడా పాకెట్స్ తయారు చేసుకొని వచ్చి ఓటేసి మళ్ళీ వెళ్ళారు ఇది ఊహించని పరిణామం ఇప్పుడుండేవాడు ఓటేయడం ఒక ఎత్తే అయితే పేదవాడు చిన్న చిన్న పనులు చేసుకునేవాడు కూడా వచ్చి ఓటేశారు ఎక్కడో అమెరికా ఆస్ట్రేలియా ఆఫ్రికా విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐస్ అయితే